వారంతా రెడ్బుక్లో ఉన్నారు. లోకేశ్ ప్రజలను ఇబ్బంది పెట్టిన అధికారులందరూ రెడ్బుక్లో ఉన్నారని మంత్రి నారా లోకేశ్ అన్నారు. మంగళగిరిలో ఆయన మీడియాతో మాట్లాడారు. చట్టానికి వ్యతిరేకంగా పనిచేసిన వారిపై తప్పనిసరిగా చర్యలు ఉంటాయి. అలాగే ఆరోపణలు ఎదుర్కొంటున్న కొంతమంది ఐపీఎస్లపై రిపోర్టు రాగానే చర్యలు తీసుకుంటామని ఆయన పేర్కొన్నారు.
గవర్నమెంట్ దానికి మనము ఏం జరుగుతుంది?
మొత్తం రిపోర్ట్ రాని డిస్కషన్ ఇప్పుడే కదండి బయటపడుతుంది. గత ప్రభుత్వాల్లో జరిగిన అవకతవకలు నేను చెప్పే కదా, రెడ్ బుక్ అంటే ఏంటో. ఏ అధికారులైతే చట్టాలను ఉల్లంఘించి ప్రజల్ని, కార్యకర్తలు ఇబ్బంది పెట్టారో వాళ్ళందరినీ మేము సీరియస్గా తీసుకున్నామని చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా ఏంటంటే ఒక్కొక్కరు ఇప్పుడు బయటకు వస్తున్నారు. అంటే మాట్లాడే స్వేచ్ఛ వచ్చింది ఆంధ్ర రాష్ట్రం. మీడియా మిత్రులు కూడా స్వేచ్ఛ వచ్చింది, ప్రజాప్రతినిధులు స్వేచ్ఛ వచ్చింది, పులివెందుల ఎమ్మెల్యే కూడా స్వేచ్ఛ ఉంది. రోజు వెళ్ళి ఎందుకు నవ్వుతున్నారు? ఆయన పులివెందుల ఎమ్మెల్యేనే కదా, ఆయన కూడా స్వేచ్ఛ ఉంది కదా.
అంటే స్వేచ్ఛలో లేడు సార్.
ఆయన ఎక్కడ తిరగచ్చు, ఆయన తిరగచ్చు. ఆయన ఇప్పుడు ఆయన గేట్ కి తాడులు కట్టేది ఇవన్నీ లేదు కదా, హాయిగా ఆయన కూడా తిరిగే స్వేచ్ఛ వచ్చింది.
లేదు కదా.
అట్లా ఎంత అంటే వెళ్ళండి మాకు ఎవరు
కానీ మిమ్మల్ని చూసి భయపడుతున్నారు అంటే రెడ్ బుక్ ఆ పేర్లు తన పేరు ఉందా లేదో అని
అంటే ఎవరైతే చట్టాలు ఉల్లంఘించారో వాళ్ళ పేర్లు ఉంటాయి. సో చట్టాలు వాళ్ళు ఉల్లంఘించాలని భావిస్తే వాళ్ళ పేరు ఉన్నట్టు. సింపుల్, సింపుల్.
సెల్ఫ్ ఇన్వెస్టిగేషన్ చేసేవారు.
వాళ్ళు వాళ్ళు
ఠాగూర్ సినిమాలో లాగా ఫస్ట్
విన్నారు, వాళ్ళు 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 సమీక్ష చేసుకోవాలి అది ఏం జరిగింది ఏంటి, ఎందుకు సీరియస్గా తీసుకుంటారు, ఏదో వదిలిపెడతాం సార్.
సార్ ఇసుక ధర కూడా అంటే నిర్మాణ రంగం వృద్ధి పెరిగిందండి గవర్నమెంట్ వచ్చినాక. మంగళగిరిలో ఎక్కువ భవన నిర్మాణ కార్మికులు ఇసుక లభ్యత కొంచెం పెంచాలంటారు.
అవును అవును. మీరు మనం చూస్తే ఆగస్ట్ 15 నాడు కూడా నేను మాట్లాడాను, ఇసుక విధానం కూడా ఇంకా మెరుగుపరచాల్సిన అవసరం ఉంది. పర్ఫెక్ట్ అని నేను కూడా అనట్లేదు, ముఖ్యమంత్రి గారు కూడా దానిపైన సమీక్ష చేస్తున్నారు. దాన్ని ఎట్లా స్ట్రీమ్ లైన్ చేయాలి. ఇప్పుడు మనకు వర్షాలు కూడా పడినాయి, ఇసుక తీసినా కూడా ఇబ్బంది ఉంది. ఒకేసారి ఎకనామిక్ యాక్టివిటీ కూడా ఇంప్రూవ్ అయింది. సో ఇది ప్రాబ్లం అయితే ఉంది కాదని ఎవరు అనట్లేదు, కానీ దాన్ని ప్రక్షాళన చేయాలి, ధరలు తగ్గించాలి, సిస్టమటైజ్ చేయాలి. ఆ పనులు ఉంది.
ఇంకొకటి సార్, మంగళగిరి తాడేపల్లి ప్రాంతం అంతా కృష్ణా వాటర్ లేదు, మనకి మంగళగిరికి వస్తుంది కానీ ఆ ప్రాంతానికి లేదు.
అవును,
కనీసం కేవలం కృష్ణా వాటర్ మనం
అట్లా కాదు, 100%. ఇప్పుడు మీరు చూస్తే ఇప్పుడు భూగర్భ డ్రైనేజ్, తాగునీరు, పవరు, గ్యాస్ ఇవన్నీ మేము కార్యక్రమం పెట్టుకున్నాం. దానికి ప్రధానంగా ఏంటంటే ఇప్పుడు నారాయణ గారు చేస్తున్నారు, గౌరవ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ శాఖ మంత్రులు ఆల్రెడీ డిపిఆర్లని తయారు చేస్తూ యాక్టివిటీ స్టార్ట్ చేస్తారు.
అవును సార్.
ప్రభుత్వం ఏర్పడి 100 రోజులు కూడా అవ్వలేదు. సో సిస్టమేటిక్గా చేయాలి. ఎందుకంటే నేను డిపిఆర్ చేయకుండా అది కాదు, 100% నీళ్ళు ఇస్తా, కానీ డిపిఆర్ చేయకుండా ప్రాపర్ ప్రాసెస్ ఫాలో అవ్వకుండా నేను కూడా చట్టాలు ఉల్లంఘించి అడ్డగోలే చేస్తే రేపు మీరే నన్ను పట్టుకుంటారు.
అంటే మనం 3 ఏళ్ళ నుంచి చెప్తున్నాం సార్, వాళ్ళకి ఆశ పెట్టుకున్నాం.
కాదు, అది కాదు, సిస్టమ్ ఉంది, కొంత ఇబ్బందులు సెట్ చేయాలి, దాన్ని నేను చేస్తాను.